ఇప్పుడు చూస్తున్నది అది దంపుకునేదని చెప్పి చెప్తున్నాడు.
ये क्या करेगा?
వడ్లు, బియ్యం, కందులు ఇవన్నీ కూడా వాటిలో
ये आयरन वाला है।
आयरन वाला।
దంచుతారని ఎక్స్ప్లెయిన్ చేశాడు.
ये सब वही है ना?
తర్వాత వాటి దంచేది కానీ ఐటెం మొత్తం కూడా ఐరనే.
ये आयरन वाला ही है।
ओके, ये कितना पैसा?
ఐరన్ తుప్పు పట్టకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి.
ये वाला 1200 का, ये वाला 1000 का है।
అలాగే పప్పులు, బియ్యం కొలతలు చేస్తాం కదా, సోలా గిద్దెలు అంటారు కదా, అవన్నీ కూడా ఇక్కడ 200 అని చెప్తున్నాడు.
ज्यादा ज्यादा बोलते हैं ना, कम करना है ना। ये क्या है?
ये चावल का डब्बा।
సో ఇది నేరేడ్మెట్ రైల్వే స్టేషన్ దగ్గర ఉంది.
चावल केजी कितना पैसा?
ఇంతకుముందు ఇంకా పెద్దగా ఉండేవి.
200 रुपये।
ఆ రోడ్డు ఇప్పుడు అండర్ బ్రిడ్జ్ వేస్తున్న వల్ల ఇవన్నీ తీయించేస్తున్నారు. ఈ షాపు కూడా ఫ్యూచర్లో తీసేస్తారు. ఇది కేజీ 2 కేజీలు కొలతలు వేసుకునేవట. ఈ గుంత పొంగడాలు కూడా 450 అని చెప్పాడు.
कितना? 450।
ప్యాన్ ఏమోను అన్నీ 400, 500 అని చెప్తున్నాడు. కాస్ట్ అయితే ఎక్కువే అంటున్నాడు.
ये भी 400। ఐరన్, ఇదంతా ఐరన్.
తగ్గించాలి, 200, 150 ఇలా అమ్ముతున్నారు కదా అని అంటే, ఎండలో కూర్చుంటాము మేము, కష్టపడతాము రోజంతా అని చెప్పి వాళ్ళు రివర్స్లో మాట్లాడుతున్నారు కదా.
ఇది 400 అంటున్నారు. సేల్ వీడియో కాబట్టి.
సో ఇవి పెనాలు, మూకుళ్ళు చాలా వెయిట్ అవుతే ఉంది. బయట షాపుల్లో బజ్జీలు ఇలాంటివి చేసుకుంటారు కదా అమ్ముతునే వాళ్ళు, వాటికి ఇది చాలా ఉపయోగంగా ఉంటాయి.
అన్నీ అడుగుతుంది.
అంత బరువు వెయిట్ ఉన్నాయి అవి. గార్డెనింగ్ ఐటమ్స్ అన్నీ కూడా అవి కూడా 150, 200, 300
ఇవన్నీ మన గార్డెన్ వర్క్ ఇది.
ఆమ్ కట్టింది.
ఇవన్నీ కూడా. పొయ్యి, కర్రలు పొయ్యి పెట్టుకునేది ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఓ మామిడికాయ కట్ చేసేది.
ఏది?
కత్తులు, గుణపము, తర్వాత ఏమన్నా మామిడికాయ కట్ చేసేది 800 రూపాయలంట ఒక్కొక్కటి, 800 అంటున్నాడు.
वो बोलिए कितना? 800.
800. ఈ మామిడికాయలు కట్ చేసి ఆవకాయ.
దాని షార్ప్గా ఉంది.
మామిడికాయ కట్ చేస్తుంది అది, ఆవకాయ అది మామిడికాయలు కట్ చేస్తుంది.
ఆ రెండు ఐటమ్స్ ఉన్నాయి కదా అక్కడ. అది మామిడికాయ ఎండాకాలం వస్తుందిగా, పచ్చళ్ళకి వాటి కటింగ్కి అదనమాట.
ఈ ఏరియా ఎక్కడంటే నేరేడుమెట్టు వైపు రైల్వే బ్రిడ్జ్ ఉంది ఇక్కడ. ఈ బ్రిడ్జ్ ఏరియాలో ఈ అబ్బాయి అమ్ముతున్నాడు.
ఇదిగో, ఇది
అంటే ఇవి
మొక్కలు కట్ చేసేది, గొడ్డలి, చిన్న కత్తిపీటలు, కత్తులు,
ఇవన్నీ కూడా
గార్డెన్
ఇదంతా గార్డెనింగ్ ఏరియా, చెట్లకి.
గార్డెన్ ఐటమ్స్, కలుపు తీసేది మామూలుగా చిన్న చిన్న వాటర్.
అది ఒకసారి తీయ. ఎంత బాబు? 300 రూపీస్ అట ఇది.
300.
చాలా వెయిట్ ఉంది.
बोलने का भाव बोलो.
300 అంటున్నారు, కానీ బేరం ఆడితే 200 కాదు, 150 కూడా తక్కువే.
బేరం చేసి 200కు ఇస్తాను. 150 ఇవ్వలే.
ఇవ్వాలి తప్పదు. ఇవి పూర్వం మన దగ్గర అలాంటివన్నీ ఉండేవి. ఇగో స్టవ్లు, ఇవంతా స్టవ్స్. ఇవి ఇక్కడ ఈ ఏరియాలో ఉంది. ఇక్కడంతా
కుంపట్లు కుంపట్లు
కుంపట్లు.
అవి కుంపట్లు బార్బెక్ और चूल्हे का ऊपर उठा,
400 का है।
ऊपर उठाओ ना,
400 అంట.
ऐसा ऐसा घुमो।
400, 400.
बेसिया पकड़ो, सेट पकड़ो।
अरे बाबू।
ఇగో అక్కడ వంట చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడే ఉంటూ ఇక్కడే వంటలు అవి చేసుకుంటూ ఇక్కడ రోళ్ళు రోకళ్ళు అవంతా అమ్ముతూ ఒక జాబ్ ఇక్కడ.
ఈ ఇనుప వస్తువులు ఎలా వాడాలంటే, నిర్లిప్పెను వాడడం అన్నది చాలా డేంజర్ అని అన్న రోజుల్లో ఈ మళ్ళీ పాతకాలం వస్తువులకే వెళ్తున్నాం అందరం కదా. అప్పుడు వీటి వాడకం ఎలా ఉంటుందంటే, మనం వాడి పక్కన పెట్టేసిన పెనం కానీ మూకుళ్ళు కానీ ఇనుపవి తుప్పు వచ్చేస్తాయి. ఆ తుప్పుని ఎలా పోగొట్టడం అంటే చాలా ఈజీగా పోవచ్చు అది. దానికి ఫస్ట్ స్టవ్ వెలిగించి కొంచెం బేకింగ్ సోడా వేసి నీళ్లు జల్లి నిమ్మకాయ చెక్కతోటి బాగా రబ్ చేయాలి. రబ్ చేసి 2-3 సార్లు బాగా కడిగేసేయాలి. తర్వాత మన సోపు కానీ, తర్వాత ఏదే విమ్ లిక్విడ్ ఏదో ఒకటి కిచెన్లో వాడేది, అది దాంతో మనం క్లీన్ చేసేసి కొంచెం ఆయిల్ రాసి పక్కన పెట్టామంటే అస్సలు తుప్పు రాదు. దోశ ఇవన్నీ కూడా చాలా బాగా వస్తాయి. ఫస్ట్ దోశ అది వాడే పెనానికి చపాతీకి వాడకూడదు. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి.